జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆదివారం రోజున తన MLA క్యాంప్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ధర్మపురి ఎమ్మెల్యేగా గెలిచిన అనంతరం అడ్లూరి లక్ష్మణ్ కుమార్ నియోజకవర్గంలోని ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు వీలుగా నూతన ప్రభుత్వంలో MLA క్యాంప్ కార్యాలయంను ప్రారంభించి సతీ సమేతంగా ధర్మపురి వేద బ్రాహ్మణోత్తములచే పూజాది కార్యక్రమాలు నిర్వహించి క్యాంపు కార్యకలాపాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అడ్లూరి అభిమానులు పాల్గొన్నారు.
లోపలికి వద్దు.
కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అడ్లూరి అభిమానులు పాల్గొన్నారు.